నాలుగవ శ్లోకం. ఆమీలితాక్షమధిగమ్య ముదా ముకుందం ఆనందకందమనిమేషమనంగతంత్రం ఆకేకరస్థితకనీనికపక్ష్మనేత్రం భూత్యై భవేన్మమ భుజంగశయాంగనాయ. ఆమీలితాక్షమధిగమ్య ముదా ముకుందం. ఆమీలితాక్షము అంటే సగం కళ్ళు మూసిన అర్ధనిమిలిత నేత్రాలు, సగం కన్ను మూసి సగం తెరిచినటువంటి చూపులు. అధిగమ్య ముదా ముకుందం, ముకుందుడు అంటే మహావిష్ణువు, ముక్తిని ఇచ్చేవాడు ముకుందుడు. ఆయన ఎవరు? మహావిష్ణువు. ఆమీలితాక్షమధిగమ్య ముదా ముకుందం ఆనందకందమనిమేషమనంగతంత్రం. అవి ఒక్క నిమిషం కూడా స్వామిని విడిచిపెట్టకుండా ఉన్నటువంటి ఆ అర్ధనిమిలిత నేత్రాలతో స్వామి ఉన్నాడు. ఈమె ఆ స్వామిని చూస్తుంది. ఆకేకర స్థిత కని నికపక్ష్మ నేత్ర అంటే ఆ చూపులు, ఈమె రూపులు కూడా ధ్యాన స్థితి. ఇండైరెక్ట్గా ఈ యొక్క పరంగా చెప్పాలంటే ధ్యాన స్థితి. అర్ధనిమిలిత నేత్రాలతో దృష్టి పరమాత్మపైనే ఉంచినటువంటి యోగి ఒక మత్తుగా వచ్చినప్పుడు సగం కళ్ళు మూసుకొని ఉంటాం చూసారా, అది నిద్ర వచ్చే ముందు లేదంటే ఇంకేదైనా బాగా మత్తు వచ్చినప్పుడు నిద్ర వస్తూ ఉంటుంది, కళ్ళు మూతలు పడుతూ ఉంటాయి, సగం వరకే వెళ్ళి ఉంటాయి యోగంలో ధ్యానంలో, లేదంటే మామూలుగా నిద్ర వచ్చినప్పుడు తెలుస్తుంది. ఆ నిమిలిత నేత్రాలు, ఆ దృష్టి ఊర్ధ్వంగా పైన ఉంటుంది, పరమాత్మ పైన ఉంటుంది ఆ చూపు యోగికైతే. ఇక్కడ అమ్మవారు అలా చూస్తూ ఉంది. నిక పక్ష్మ నేత్రం, ఆ పక్క చూపైనా మా వైపు ఒక్కసారి చూడమ్మా అని అడుగుతున్నారు. భూత్యై భవేన్నమ భుజంగశయాంగనాయ. భుజంగశయనుడు పాముపై పడుకున్నాడు స్వామి. భుజంగము అంటే పాము, ఆ పాము పైన పడుకున్నాడు. ఆయన్ని చూస్తూ ఉన్నావు నువ్వు. ఆ పక్క వైపు అంటే అర్ధనిమిలిత నేత్రాలతో స్వామిపై దృష్టి ఉంచావు. ఆ కనీలికాలు ఏదైతే మొత్తం అంటే కనురెప్పలు, కళ్ళు, ఈ మొత్తం ఈ కనకధార వర్ణనంతా కూడా చూపులు, దృష్టి, కళ్ళు, కనురెప్పలు వీటి మీదే ఉంటుంది. ఆ చిన్న చూపు కూడా మా వైపు ఇవ్వమ్మా అని అడుగుతున్నాను. ఇక్కడ లోతుగా చూస్తే ఇక్కడ శ్రీ విద్యని ప్రతిపాదన చేశారు శంకరాచార్యుల వారు. అనంగతంత్రం. అనంగుడు అంటే మన్మధుడు. అనంగతంత్రము అంటే ఏదైతే ఈ చూపులు దృష్టి నిలపటం, స్వామిని ఆరాధించటం, స్వామి పైన అంటే పరమాత్మ పైన దృష్టి ఉంచటం అనేది అంతా కూడా యోగ విద్య. ఎప్పుడైతే పరమేశ్వరుడు మన్మధుడిని భస్మీపటలం చేసినప్పుడు ఆ రూపం పొందటానికి ఈయన గౌహతి మన యోని క్షేత్రానికి వెళ్ళాడు. అమ్మవారు యోని క్షేత్రంలో ఉన్నటువంటి ఏదైతే ఉందో అక్కడ ఈయన తపస్సు చేశాడు. తపస్సు చేసి తన రూపాన్ని తను పొందుతాడు.
యోనిక్షేత్రం అంటే కామాఖ్యగా చెప్పబడుతున్నటువంటి ఆ ప్లేస్లో ఈ అనంగుడు, ఈ మన్మధుడు తపస్సు చేసి తన రూపాన్ని మళ్ళీ పొందుతాడు. అంటే ఇక్కడ శ్రీ విద్యను ప్రతిపాదన చేశారు అమ్మవారు. ఈ అమ్మవారి యొక్క శ్రీ విద్య ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ దీన్ని మనకి ప్రతిపాదన చేశారు. భుజంగ శయనము అంటే పాముపై పడుకోవటం. పాముపై పడుకోవడం అంటే ఏంటి? ఎన్నో సమస్యలు ఉంటాయి మన జీవితంలో. మామూలుగా లౌకికంగా మన భావన చేస్తే ఆ సమస్యల్లోనే సతమతమవుతూ ఉంటాం నిత్యం. ఒకదాని తర్వాత ఒకటి, ఉదాహరణ తర్వాత ఒకటి, ఉదాహరణ తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. మహావిష్ణువు పాముపై పడుకోవడం అంటే ఏంటంటే మన శరీరంలో 3.5 చుట్లు చుట్టుకున్న కుండల్ని, అది దాని మీదే ఆ శక్తి ఉంది, ఆ రూపంలో ఉంది. ఈ చూపు, అమ్మవారి చూపు ఆ భుజంగ శయనుడిపై ఉంది, ఆ పరమాత్మపై ఉంది. లోపలైతే ఆత్మ ఏదైతే కుండలిని శక్తి అయితే ఉందో పరమాత్మపై ఉంది. ఈ దృష్టి ఈ మన అర్థ నిమిలిత నేత్రాలతో కళ్ళు లోపలికి, మన లోపలికి వెళ్ళి లోపల మనం వెతకాలి ఈ చైతన్యాన్ని అని ఇక్కడ చెప్తా ఉన్నారు. ఆమీలితాక్షమధిగమ్య ముదాముకుందం ఆనందకందమనిమేష అనంగతంత్రం. ఇది మొత్తం కూడా మన్మథ విద్య, శ్రీ విద్య. కళ్ళు మూసుకొని ధ్యానం చేసి అర్థనిమిలిత నేత్రాలతో యోగి ధ్యాన స్థితిలో లోపల ఉన్నటువంటి కుండలిని శక్తి వైపు దృష్టి నిలిపితే వాటి కదలికలు జరిగి లోపల ఉన్నటువంటి ఏదైతే ఈ అద్భుతమైన శక్తిని అనుభవంలోకి తెచ్చుకుంటాడు. దృష్టి అటువైపు ఉంచాలి. ఆ శక్తిని రా అని మన లిమిటెడ్ మన చైతన్య కాన్షియస్నెస్ ఏదైతే ఉందో దాన్ని మనం మన వైపుకు రా అని చెప్పేసి మనం ప్రార్థిస్తున్నాం. అది మన అందరి తరఫున శంకరాచార్యుల వారు ముందుగానే చేశారు ఈ స్తోత్ర రూపంలో. ఆ అమ్మవారిని అలా ఆయన అడుగుతూ ఉంటాడు. ఈ శ్లోకం అర్థం ఇది.